అది కేవలం ఇతర అవసరాలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నీటిని సరఫరా చేస్తున్నామని, చెడిపోయిన ఫిల్టర్లు ఉండడంతో మురికి నీరు వస్తోందని, లేటెస్ట్ టెక్నాలజీ ఫిల్టర్స్ కొనుగోలు చేస్తున్నామని, అప్పటి వరకు నీటి ట్యాంకర్లతో త్రాగునీరు సరఫరా చేస్తున్నామని ప్రజలంతా సంయమనంతో ఉండాలని కోరారు.
మంచిర్యాల పట్టణ ప్రజలకి పురపాలక సంఘం తరపున చిన్న విజ్ఞప్తి. గత కొంతకాలంగా మంచిర్యాల మున్సిపాలిటీలో ఈ వాటర్ సప్లైలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నమాట వాస్తవం. వాటర్ కొంత మురికి నీరు రావటం, ఈ కొంత స్మెల్ రావటం అనేది జరుగుతున్నది. అది చాలా ఇబ్బందికరమైన విషయమే. మనకి వర్షాల వల్ల వరద వచ్చినప్పుడు, గోదావరిలో వరద వచ్చిన సందర్భంలోనే మనకి ఇట్లాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అంటే నీరు ఎక్కువ మురికి అయిన సందర్భంలో వాటిని ఫిల్టర్ చేసే కెపాసిటీ మనకున్న ఫిల్టర్స్కి లేదు. అవి అవుట్డేటెడ్ ఫిల్టర్స్ ఉండటం వల్ల ఈ పరిస్థితి ఎదురవటం జరుగుతుంది. అయినా మేము వాటర్ ఎంతో కొంత ఇస్తే వేరే అవసరాల కన్నా ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో మేము వాటర్ని సప్లై చేయడం జరుగుతుంది. అసలు అట్లాంటి టైంలో అసలు ఫిల్టర్స్ని పూర్తిగా మోటార్స్ని ఆపేయాల్సిన పరిస్థితి. అయినా మేము కొంత కొంత మీకు ఉపయోగకరంగా ఉంటాయి అన్నట్టుగా కొంత మురికి ఉన్నా అని వదలటం జరుగుతుంది. త్వరలోనే ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం వెతుకుతున్నాం. ఈ ఫిల్టర్స్ అనేవి మొత్తం ఆధునికతో మొత్తం మోడర్న్ ఫిల్టర్స్ని, మంచి టెక్నాలజీతో ఉన్న ఫిల్టర్స్ని ఎంత మురికి నీరు వచ్చినా కానీ ప్యూరిఫై చేసి మనకి ఫ్రెష్ వాటర్ అందించే ఫిల్టర్స్ని త్వరలోనే మేము పర్చేజ్ కొనుగోలు చేస్తాను. మొత్తం సెటప్ అంతా మార్చేసి మార్చేయటం జరుగుతుంది. ఇక మనకి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది రాకుండా ఫిల్టర్స్ని అప్డేట్ చేస్తున్నామండి. కొంత ప్రజలందరూ ఇది ఒక విషయాన్ని అర్థం చేసుకొని సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మా ట్యాంకర్స్ మనకి ఒక పది వరకు వాటర్ ట్యాంకర్స్ ఉన్నాయండి. వాటిని మన ఫ్రెష్ వాటర్ని మనం త్రాగునీటి కొరకు మనం అన్ని వాటిలలో తిప్పుతున్నాం. మీకు ఏదైనా అవసరమైతే మా ఇంజనీరింగ్ స్టాఫ్కి కానీ మాకు కానీ కాల్ చేసి వాటర్ అర్జెంట్ అవసరమైతే డ్రింకింగ్ కొరకు మాకు ఫోన్ చేసి మేము ట్యాంకర్స్ పంపిస్తాం. టెంపరీగా ఏర్పాట్లు చేస్తున్నాము. త్వరలోనే దీన్ని పూర్తి స్థాయిగా స్థాయిలో శాశ్వత పరిష్కారాన్ని.